హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? చాలా బాగుంటుంది. దీప కార్తీక్ల మధ్య అనుబంధం ముందుకు వెళ్తుంది. ముందు ముందుగా దీపని మరి తన ఎక్కువగా ఆరాధిస్తున్న కార్తీక్ ఒక అడుగు ముందుకు వేసి మల్లెపూలు తెస్తాను అని చెప్పాడా? అలాగే మరి దీప ఒప్పుకుందా? ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా మనం ఎపిసోడ్ స్టార్ట్ చేద్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కార్తీక్ ఫైల్స్ అన్ని సర్దుకుంటూ ఉంటాడు. దీప లోపల నుంచి గ్లాస్తో మంచినీళ్ళు ట్యాబ్లెట్ తీసుకుని వస్తూ ఉంటుంది. మంచం మీద కూర్చుని ఉంటుంది మరి శౌర్య. నాన్న ఇలా కూర్చో నాన్న అనగానే, సారీ శౌర్య, నేను కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది, వెళ్ళి చూసుకోవాలి అని చెప్పి అంటాడు. ట్యాబ్లెట్ వేసుకున్నావా అని చెప్పి అనగానే అప్పుడే దీప లోపలికి వస్తూ, తీసుకొస్తున్నాను కార్తీక్ బాబు, ఎందుకంటే మీరు భోజనం చేసిన తర్వాత ట్యాబ్లెట్ వేయమన్నారు కదా అందుకనే అని ట్యాబ్లెట్ తీసుకొచ్చి వేస్తుంది. సరే శౌర్య నువ్వు నిద్రపో, నేను వంటింట్లో పని ఉంది అంటుంది. అవును ఇద్దరు వెళ్ళిపోండి, నాతో మాట్లాడకండి. అసలు నేను పొద్దున్ననగా స్కూల్కి వెళ్ళిపోయి ఇప్పుడే కదా వచ్చాను, నాకు మాట్లాడాలని ఉండదా? స్కూల్లో ఏం జరిగింది మీకు చెప్పాలని ఉండదా? నన్ను అర్థం చేసుకోకుండా మీరేమో ఆఫీస్కి వెళ్ళిపోతారు, నువ్వేమో వంటింట్లోకి వెళ్ళిపోతావా, పొండి అని చెప్పి కసురుకుంటుంది. అదేంటి అలా మాట్లాడతావేంటి శౌర్య, నీతో ఎప్పుడు నేను కబుర్లు చెప్పలేదా అని చెప్పి అడుగుతుంది. సరే దీపా, నువ్వు వంటింట్లో పని చేసుకుంట్రా, నేను ఆఫీస్కి వెళ్ళటం లేదులే, వచ్చి కూర్చుంటాను అని చెప్పి శౌర్య పక్కనే కూర్చుంటాడు. ఇంకా దీప వంటింట్లోకి వెళ్ళంగానే అంటాడు కార్తీక్, ఏంటి శౌర్య అలా మాట్లాడుతున్నావు, అమ్మ బాధపడదా అని చెప్పి అనగానే, అమ్మతో అలాగే మాట్లాడాలి, లేకపోతే అస్సలు మాట విందు, ఏం బాధపడదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా దీప కూడా రాగానే కూర్చుని కళ్ళు రెడ్గా ఉండేసరికి శౌర్య, ఏంటి నాన్న నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఏమైంది అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా దీపకి ఒకేసారి అర్థమవుతుంది, దారిలో జరిగిన గొడవకి కళ్ళల్లో ఇసుక పడిపోవటం వలన అలా జరిగిందని చెప్పి గుర్తు చేసుకుంటుంది. ఏం లేదమ్మా, కంట్లో కొంచెం ఏదో ఇలా ఉంది అనగానే, ఉండు నాన్న నీ కన్నుని నేను చూస్తా అని చెప్పి దీప చీర కొంగు తీసుకుని మరి నోటితో ఆవిరి పట్టి కంటికి ఆవిరి పడుతుంది. అమ్మకి ఏమన్నా బాగుండకపోతే నువ్వున్నావు కదా, మళ్ళా నాకు అమ్మ ఉంది, మరి నీకు నేనున్నాను నాన్న, నిన్ను నేను చూసుకుంటాను నాన్న అని చాలా ధైర్యంగా మాట్లాడుతుంది శౌర్య. ఆ మాటలకి కార్తీక్లో చాలా ప్రేమ పుట్టుకొస్తుంది. ఒక్కసారిగా ఎమోషనల్ అవుతాడు. శౌర్యం దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుని, నాకు ఇంత ధైర్యం చెప్పే కూతురుండగా నాకేం భయం శౌర్య అని చెప్పి ఇంకా శౌర్యతో కబుర్లు చెప్తూ, దీప ఇంకా శౌర్య పడుకుంది, నువ్వు కూడా ఏదో పనుందన్నావు కదా వెళ్ళి చూసుకో అని చెప్పి అంటాడు. ఒక మాట చెప్తాను విను దీప అనగానే చెప్పండి కార్తీక్ బాబు అంటుంది. మనం రేపు శౌర్యం తీసుకుని ఎగ్జిబిషన్కి వెళ్దాం. అదేంటి బాబు మీకు ఆఫీస్ ఉంటుంది కదా, ఆఫీస్ అయిపోయిన తర్వాతనే నేను శౌర్యం తీసుకొస్తాను, నువ్వు రెడీ అయి ఉండు, నేను వచ్చే దారిలో నీకు మల్లెపూలు తెస్తాను, నీకు ఇష్టమేనా జాజి పూలు ఇష్టమా అని చెప్పి అడుగుతాడు. వద్దు బాబు ఇప్పుడు అవేమి, అలా అంటావేంటి దీప, సరే రెండూ నీకేది ఇష్టమైతే అది పెట్టుకో, కానీ మనం ఈవినింగ్ వెళ్దాం అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి అంటుంది దీప. ఇంకా ఇది ఇలా ఉండగా కార్తీక్ మార్నింగే ఆలోచిస్తాడు. లేవడంతోనే పారిజాతం జ్యోత్స్న మీద అనుమానం వస్తుంది. దీప మీద అటాక్ చేయించింది కేవలం పారిజాతమే అయ్యుండొచ్చు అని చెప్పి వెంటనే ఫోన్ చేసి మాట్లాడతాడు. పారిజాతం కూడా లిఫ్ట్ చేసి చేసిన పనిని కవర్ చేసుకోవడానికి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, జ్యోత్స్న ఎందుకు అలా చేస్తుంది, నేను ఎందుకు అలా తన మీద అటాక్ చేస్తాను, అయినా మాకేం సంబంధం, దీపకి డైవర్స్ ఇచ్చినా దాని మొగుడున్నాడుగా తాగుబోతాడు, వాడు చంపించొచ్చుగా, లేదంటే వాడి భార్య ఉందిగా శోభ, అది చంపించొచ్చుగా, వీళ్ళందరినీ వదిలేసి ఏమో ఇంక వీళ్ళిద్దరూ కాకుండా ఊర్లో అప్పులు చేసినందుకు వాళ్ళెంత కక్ష పెట్టుకున్నారు, ఎవరు ఎవరిని పురమాయించారు, నువ్వు కార్తీక్ ముందు అది తేల్చుకో, ఇలా ఫోన్ చేయొద్దు, ఇంకోసారి చేస్తే బాగుండదు అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతుంది పారిజాతం. జ్యోత్స్న పక్క నుంచి, అమ్మయ్య గ్రాని ఎంత బాగా మాట్లాడావో, ఇప్పుడు బావకి ఈ జన్మలో ఇంకా గుర్తుకు రాదు, మన మీద అనుమానమే రాదు అని చెప్పేసి అంటుంది. వాడికి అనుమానం లేకుండా మాట్లాడానులే, నాలాంటి దాన్ని నీ పక్కనుంటే నీకెంత మంచి జరుగుతుంది చూడు అని చెప్పేసి అంటుంది. అవును గ్రాని, నీలాంటి వాళ్ళు నా పక్కనుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా ఆ దీప ప్రశాంతంగా ఉండకూడదు, ఆ దీపని ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర వచ్చి, ఏంటి దీపని ఏదో ఒకటి చేస్తావా, దీప ప్రశాంతంగా ఉండకూడదా, అసలు ఏం అలా ఆలోచిస్తున్నావు, దీప జోలికి ఎందుకు వెళ్తున్నావు, నీది నువ్వు చూసుకో, ఎప్పుడైనా ఎదుటి వాళ్ళ జీవితం నాశనం చేయాలని చూస్తే నీ జీవితమే నాశనం అయిపోతుంది అనగానే, మమ్మీ నువ్వు పద్దాకా దీపని వెనకేసుకొస్తావేంటి, అది నన్ను కొట్టినప్పుడు ఇంత కోపం నీకు రాలేదే, ఇప్పుడు మాత్రం నేను దీప కోసం ఒక్క మాట అన్నానని. అవును దీప కొట్టింది అంటే నువ్వు తప్పుగా మాట్లాడావు కాబట్టి కొట్టింది, అంతే తప్ప తను నేను కావాలని కొట్టదు. అయినా దీప మంచిదే, దాని జోలికి ఎందుకు వెళ్తావు? అవును కన్న కూతురు ఏమైపోయినా పర్వాలేదు, పరాయి వాళ్ళు మాత్రం నీకు మంచిగా కనిపిస్తారు. అయినా మీ నానమ్మ నీ పక్కన చేరి నీ బుద్ధినంతా నాశనం చేసేస్తుంది. అదేంటి సుమిత్ర అంత మాట అన్నావు?
ఫ్రెండ్లీగా ఉండడం కూడా తప్పేనా? అదేంటి అత్తయ్య, ఫ్రెండ్లీగా ఉండొద్దు అని చెప్పి నేను చెప్పటం లేదు. ఫ్రెండ్లీగా ఉంటూ దానికి మంచి సలహాలు ఇచ్చే చోట చచ్చుపుచ్చు సలహాలు ఇస్తున్నారు చూడండి, దాన్ని పాడు చేసే తెలివితేటలు అవి ఇవ్వద్దు అంటున్నాను. అవును, నువ్వు ఎలాగూ ఫ్రెండ్లీగా ఉండట్లేదు తల్లివిగా, నేను ఉంటున్నాను, తప్పేంటి అని చెప్పి అంటుంది. తప్పు మీకు ఇప్పుడు అర్థమైందా? దాని జీవితం ఇప్పటికే అస్తవ్యస్తంగా అయిపోయింది. ఇంకా ఇంకా ఏం చేయాలని అనుకుంటున్నారు మీరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. చూడు, నన్ను మాత్రం ఎక్కువగా టార్చర్ చేయొద్దు మమ్మీ, ఆ దీప విషయంకి వస్తే నీకు ఇంత వస్తుంది అని చెప్పి అనగానే ఇంకా అప్పుడే అక్కడికి శివనారాయణ వస్తాడు. అమ్మా ఆఫీస్కి వెళ్దామా అని చెప్పి అనగానే ఓ 10 నిమిషాలు వెళ్దాం తాతయ్య అనగానే, లేదమ్మా ఇప్పటికే ఆలస్యం అయిపోయింది వెళ్ళాలి అనగానే పదండి తాతయ్య అని చెప్పి ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా సుమిత్రకి బాయ్ చెప్పకుండా ఒక గ్రానీకే బాయ్ చెప్పేసి వెళ్ళిపోతుంది. వెళ్ళవే వెళ్ళు, నాకు బాయ్ చెప్పకపోయినా పర్వాలేదు, నువ్వు తప్పుడు మార్గంలో వెళ్లకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పాపం సుమిత్ర కాంచన బాధపడుతూ ఉంటుంది. శౌర్య జీవితం ఇప్పుడు ఒక గాడిలో పడింది. తల్లి తండ్రి లేక, తండ్రి లేక తల్లి దగ్గరే ఉన్న శౌర్యకి కార్తీక్ నాన్నయ్యి తన జీవితాన్ని నిలబెట్టాడు. అయినా సరే ఎవరో దిక్కుమాలిన వాళ్ళు వాళ్ళ మీద మళ్ళా కోపాన్ని పెంచుకుని వాళ్ళ తల్లిదండ్రులు లేకుండా చేద్దామని చూస్తున్నారు. ఏమైపోతారో ఏంటో అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలా అనుకుంటూ ఏ దేవుడో కరుణించాడు, దీపా కార్తీక్లు మళ్ళా క్షేమంగా ఇంటికి వచ్చారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగే ఆఫీస్కి బయలుదేరతాడు కార్తీక్. కానీ కార్తీక్ ఫైల్ తీసుకెళ్లకుండా ఒక్కడే కార్ దగ్గరికి వచ్చేస్తాడు. అదేంటి ఎప్పుడూ కూడా కార్ దగ్గరికి ఆఫీస్కి ఫైల్ తీసుకెళ్తారు కదా కార్తీక్ బాబు, మర్చిపోయారేంటి అని చెప్పేసి ఫైల్ తీసుకుని పరిగెత్తుతూ వెళ్తూ ఉంటుంది దీప. ఇలా వెళ్ళడం వెళ్ళడం కార్తీక్ కార్ దగ్గర బాబు బాబు అని చెప్పి పిలుస్తుంది. ఇంకా వెంటనే ఏంటి దీప అనగానే, మీరు ఎప్పుడు ఈ ఫైల్ తీసుకెళ్తారు కదా బాబు, తీసుకెళ్లకుండా వెళ్ళిపోతున్నారు అనగానే, అదా ఈ మధ్యన ఆఫీస్కి వెళ్ళాలన్నా కానీ చాలా భయంగా ఉంటుంది దీప. అదేంటి బాబు అలా మాట్లాడతారు? అవును, ఒకప్పుడు మా తాతగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎగ్జిబిషన్కి వెళ్ళాలంత సందడిగా ఉండేది. నేను అక్కడే పుట్టానంట. అత్తయ్య మామయ్య అసలు నేను మా ఇంటికి వచ్చేవాడిని కాదంట. అక్కడి నుంచి ఇక్కడ రావడానికి చాలా బాధపడేవాడిని. అందంగా ఏడిపించే మరదలు, అత్తయ్య మామయ్య తాతయ్య నన్ను చాలా గారాబంగా చూసుకునేవారట. కానీ ఇప్పుడు ఆ మనస్తత్వాలందరికీ మారిపోయాయి. అక్కడికి వెళ్ళాలంటేనే చాలా భయంగా ఉంటుంది. అదే ఇప్పుడు ఆఫీసు కూడా అలాగే అనిపిస్తుంది. అలా ఎందుకు అనుకుంటున్నారు బాబు? మనస్పర్ధలు తొలగి అందరూ ఏకమయ్యే రోజు వస్తుందిలే బాబు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా వాళ్ళు స్వార్థాని కోసం మన ఇంటికి వచ్చారు దీప. అదే నేను వాళ్ళ ఇంటికి వెళ్తే తాతయ్య ఊరుకుంటాడా? పోరా బయటికి పో అని చెప్పేసి అంటారు. అలాగా రోజులు మారిపోయాయి. ఇదంతా ఎప్పటికి కుదిరి పడుతుందో తెలీదు, కానీ ఆఫీస్కి అయితే వెళ్ళాలి అని చెప్పేసి అంటుంది దీప. నువ్వు చెప్తావు దీప, నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తావు, అందరినీ కలపాలని చూస్తావు, ఆ రెండు కుటుంబాలని కలపాలని చూస్తున్నావు అనేసరికి కాంచన అక్కడికి వస్తుంది. ఏరా ఆఫీస్కి వెళ్ళనంటావేంట్రా? ఆ ఆఫీసు మనదేరా, జ్యోత్స్న సీఈఓ కదా, నేనెందుకు అని చెప్పాను. కానీ జ్యోత్స్న చిన్నపిల్లరా, అది తప్పు చేసినా ఒప్పు చేసినా కంపెనీ చూసుకోవాల్సింది నువ్వే. అలా అలిగి వెళ్ళనంటే కంపెనీ పరిస్థితి ఏంట్రా అని చెప్పి అంటే, చిన్నపిల్ల అయితే స్కూల్కి వెళ్ళాలి, సీఈఓ ఎందుకు వెళ్ళాలి? మీ తాతగారు నీ మీద కోపంతో దాని పేరు మీద రాశారు, అందుకని నువ్వు వెళ్ళనంటావా? అలా అనకూడదురా కార్తీక్ అని చెప్పేసి, సరే అమ్మా అలాగే, నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా దీప కూడా ఆ రెండు కుటుంబాలు కలవాలి అని చెప్పేసి అనగానే కోపంతో కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు కార్తీక్. ఇంకా దీప సరే బాబు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటో ఆ కుటుంబాన్ని కలవాలని దీప ఎంతగా తాపత్రయపడుతుందో, కానీ ఆ మనుషులందరూ దీప మీద చాలా కోపంగా ఉంటున్నారు. దీప అంటేనే నాన్నగారు ఎగిరిపడుతున్నారు. జ్యోత్స్న అంటే దాని బాధ దానికి ఉంటుంది. విధిరాత ఎవరూ మార్చలేం. కార్తీక్ దీప మెడలో తాళి కట్టాడు, దానికి ఎవరేం చేస్తాం అని చెప్పేసి అనుకుంటుంది కాంచన. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hello friends.